Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతుంది కాబట్టి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేశారు, కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 1 నుంచి అంటే సెప్టెంబర్ నెలలో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు. ఏ పథకాలు ఏ గ్యారంటీలు అమలు చేయదో ఆ పథకాలు, ఆ గ్యారంటీలు అయితే సెప్టెంబర్ 1వ తేదీ నుంచి అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అందులో మనకైతే సర్పంచ్ ఎలక్షన్స్ అంటే పంచాయతీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే సెప్టెంబర్ నెలలో ఈ పథకాలు అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకైతే శుభవార్త అయితే చెప్పబోతుంది. కాబట్టి ఏ పథకం అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియోని పూర్తిగా చూడండి. నేను ఈ వీడియో పూర్తి చెప్తాను. కాబట్టి మీరుగా మన ఛానల్ ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరికొన్ని పథకాలు, కొన్ని గ్రాంట్లు అయితే అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో, ప్రజల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుంది. కాబట్టి ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్న కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేయలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఇటు ప్రతిపక్షాలు కూడా విమర్శ చేస్తున్నాయి. ఎందుకంటే త్వరగా ఈ పథకాలు అమలు చేయాలి, ఏవైతే ఎలక్షన్ టైంలో మీరు హామీలు ఇచ్చారో ఆ పథకాల గ్యారంటీ అమలు చేయాలనేసి ప్రతిపక్షాల నుంచి, ప్రజల నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కాబట్టి సెప్టెంబర్ నెలలో అంటే సెప్టెంబర్ 1 నుంచి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు. ఏ పథకాలు ఏ గ్యారంటీ అమలు చేయదో ఆ పథకాలు అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలు ఏంటి అని దానిపై ఈ వీడియోను పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది ఏ పథకాన్ని దరఖాస్తు చేసుకోవాలనేసి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొదటి పథకం వచ్చేసి మనకైతే ఆసరా పింఛన. గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ పథకంలో భాగంగా గత ప్రభుత్వంలో పింఛన్ అయితే పంపించేశారు. అని పున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే పెంచి ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు, కలుగీత కార్మికులు, ఒంటరి మహిళలు అయితే విమర్శ చేస్తున్నారు. త్వరగా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వాలి, మాకు ఒక భరోసాలాగా అయితే ఉంటుందనేసి విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు సెప్టెంబర్ 1 నుంచి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కొంతమందికి అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారనేసి ఈ పున్న ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వాళ్ళని అయితే లిస్ట్ నుంచి పేరు తీసేసి, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చుకొని మనకైతే ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం నుంచి మొత్తం అయితే వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛ అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు సెప్టెంబర్ 1 నుంచి. కాబట్టి అని చెప్పచ్చు. కాబట్టి సెప్టెంబర్ 1 నుంచి మనకైతే ఇంకా ప్రతి నెల ఇదే విధంగా కొత్త పింఛ అయితే పంపించేస్తారంట. కాబట్టి మనకైతే కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛ అయితే పంపించేస్తారంట. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట కొత్త పింఛను. కాబట్టి మొత్తం అయితే సెప్టెంబర్ 1 నుంచి ఈ పథకం అమలు చేసి కొత్త పింఛను అయితే పంపించేయబోతున్నారు. అంటే పింఛ అయితే పెంచి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి ఇది ఒక సువా అని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి మనకైతే మహాలక్ష్మి పథకము. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ప్రతి నెల ప్రతి మహిళకైతే 2,500 చొప్పున డబ్బులు అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి ప్రతిపక్షాల నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. అలాగే మహిళల దగ్గర నుంచి కూడా విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు ఈ పథకం కూడా అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకైతే ప్రతి నెల 2,500 చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇప్పటికి రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తు కూడా పూర్తయిపోయాయి. అర్హుల జాబితా కూడా సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మనకైతే సెప్టెంబర్ 4 నుంచి ఈ పథకం అమలు చేయబోతున్నారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తు కూడా పూర్తి అయిపోయి మరికొన్ని జిల్లాల దరఖాస్తు జరుగుతూ ఉంది. మొత్తానికి అయితే సెప్టెంబర్ కల్లా పూర్తి అయ్యి సెప్టెంబర్ 4 నుంచి పథకం అమలు చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళకైతే 2,500 చొప్పున 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకైతే ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి మీ ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా చూపించాలి. కొంతమంది మహిళలకైతే 2,500 చొప్పున బ్యాంకులో జమ చేస్తారంట. కొంతమంది మహిళలకైతే ఆధార్ కార్డు తీసుకువెళ్తే చౌక దుకాణాలు అంటే రేషన్ షాపు దగ్గరికి ఆధార్ కార్డు తీసుకువెళ్తే ప్రతి మహిళకైతే 2,500 చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. ఇంకా ప్రతి నెల ఇదే విధంగా డబ్బులు అయితే పంపించేస్తారంట. సెప్టెంబర్ 4 నుంచి పథకం అమలు చేయబోతున్నారు. మహాలక్ష్మి పథకము ప్రతి మహిళకైతే 2,500 చొప్పున డబ్బులు అయితే పంపించేస్తారంట. కాబట్టి మొత్తానికైతే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న మహిళలకైతే సెప్టెంబర్ 4 నుంచి ఈ పథకం అమలు చేయబోతున్నారు. కాబట్టి కొంతమంది మహిళలకైతే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారంట 2,500 చొప్పున ప్రతి నెల. అంటే కొంతమంది మహిళలకైతే చౌక దుకాణాలు అంటే రేషన్ దుకాణాలు ఆధార్ కార్డు తీసుకువెళ్తే అక్కడ కూడా డబ్బులు అయితే ఇస్తారంట. కాబట్టి మొత్తానికి ఇది. అలానే మరో పథకం వచ్చేసి Rythu runamafi. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకైతే 2 లక్షల రైతు మాఫీ చేస్తామనేసి కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. కాబట్టి ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే 2 లక్షల రైతు మాఫీ చేశారు. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. ఎందుకంటే కొంతమంది రైతులకైతే బ్యాంక్ ఒకటి పనిచేయలేదు, కొన్ని పాస్బుక్లో తప్పులు అయితే ఉన్నాయి కాబట్టి, కొంతమందికి ఆధార్ కార్డు లింక్ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో కొంతమంది రైతులకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు. కాబట్టి వాళ్ళకైతే మళ్ళీ రైతు మాఫీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇది స్వయం చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఏ రైతుకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ తీసుకున్న బ్యాంకు దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు ఆ రైతులకైతే మనకైతే సెప్టెంబర్ 8 నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు సర్వే చేశారు కాబట్టి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి సెప్టెంబర్ 8 నుంచి ఈ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో ఆ రైతుకు మాత్రమే రైతు మాఫీ చేస్తారంట. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ.
కాబట్టి ఇది గమనించాలి. అలాగే 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా త్వరలో రైతు మాఫీ చేస్తారంట. బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారంట. దానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. దానికి సంబంధించిన ప్రకటన కూడా చేస్తుందంట త్వరలో. కాబట్టి ప్రస్తుతానికి అయితే రూపాయి నుంచి 2 లక్షల రైతు మాఫీ చేసిన రైతులకు మాత్రమే రైతు మాఫీ చేస్తారంట. కాబట్టి మొత్తానికి ఇది సెప్టెంబర్ 8 నుంచి అమలు చేయబోతున్నారు. మీ బ్యాంకు కూడా పనిచేస్తున్నా లేదో చూసుకోండి. మీ పాస్బుక్లో ఏమైనా తప్పు ఉంటే త్వరగా సరి చేసుకోమని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. కాబట్టి ఇది ఒక సువా అని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి మనకైతే rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేశారు. తొలి విడత 5,000, రెండో విడత 5,000 అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. అలాగే మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారంటే 15,000 కాస్త 12,000 చేసి తొలి విడత 6,000, రెండో విడత 6,000 అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. అంటే యాసంగికి సంబంధించిన 6,000, వర్షాకాలానికి సంబంధించిన 6,000. కాబట్టి కొంతమందికి యాసంగికి సంబంధించిన డబ్బులు అయితే జమ అయ్యాయి, కొంతమంది వర్షాకాలం సంబంధించిన డబ్బులు అయితే జమ అయ్యాయి. అంటే కొంతమంది యాసంగికి సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే జమ కాలేదు rythu bharosa పథకం కింద. కొంతమంది రైతులకైతే వర్షాకాలం సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే జమ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే యాసంగిది కానీ వర్షాకాలం సంబంధించి కానీ rythu bharosa పథకం కింద పెట్టుబడి సాయంగా డబ్బులు జమ కాలేదో మనకైతే సెప్టెంబర్ 10 నుంచి ఈ పథకం అమలు చేయబోతున్నారు. సెప్టెంబర్ 10 నుంచి ఏ రైతుకైతే rythu bharosa పథకం కింద డబ్బులు జమ కాలేదు, రైతు యాసంగికి సంబంధించింది కానీ అలానే వర్షాకాలం సంబంధించింది కానీ ఆ రైతులకైతే సెప్టెంబర్ 10 నుంచి బ్యాంకులో జమ చేస్తారంట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. కాబట్టి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి సెప్టెంబర్ 10 నుంచి rythu bharosa పథకం కింద ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఎవరికైతే యాసంగి కానీ వర్షాకాలం సంబంధించింది కానీ పెట్టుబడి సాయం డబ్బులు జమ కాలేదో వాళ్ళకు మాత్రమే 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి rythu bharosa పథకం కింద కాబట్టి మీరైతే మీ బ్యాంక్ ఒకటి పనిచేస్తున్నా లేదో చూసుకోండి. 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున ఇటు యాసంగికి సంబంధించింది వర్షాకాలానికి సంబంధించింది జమ కాని వాళ్ళకైతే rythu bharosa పథకం కింద సెప్టెంబర్ 10వ తేదీ జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ఈ అని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి మనకైతే indiramma ఇల్లు. కాంగ్రెస్ అయితే ముఖ్యంగా ఈ పథకం అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే నిరుపేదలకైతే ఇంటి స్థలం లేని వారికైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి అయితే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఈ పథకం సంబంధించిన సర్వే కూడా పూర్తి చేశారు. ప్రతి నియోజకవర్గానికి 3,500 మంది నిరుపేదలైతే ఎంపిక చేసి ఆ నివేదిక మొత్తం సీఎం సమర్పించారు. అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 మంది నిరుపేదలైతే ఎంపిక చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి ఎవరికైతే ఇంటి స్థలం లేదో వారికైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇప్పటికే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత కూడా పూర్తయిపోయింది. ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 మంది నిరుపేదలు ఎంపిక చేసి ఇంటి స్థలం లేని వారికైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల డబ్బులు కూడా ఇచ్చారు. కాబట్టి కొంతమందికి అయితే బ్యాంక్ ఖాతాలో ఈ ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా డబ్బులు కూడా జమ అవుతున్నాయి. కాబట్టి అలానే మనకైతే ఇసుక సిమెంట్ కూడా మనకైతే తక్కువ ధరలో రాష్ట్ర ప్రభుత్వం అయితే సరఫరా చేస్తుంది. కాబట్టి ఇంకా ఎవరికైనా అర్హత ఉన్న ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం రాకుంటే త్వరగా వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, దాంతోపాటు బ్యాంకు అకౌంట్ జిరాక్స్ ఇస్తే సరిపోతుంది. మీకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒకవేళ మీరు అర్హత ఉండి మీకైతే ఇల్లు రాకపోతే మళ్ళీ దరఖాస్తు చేసుకోండి. ఈ 3 పత్రాలు తీసుకొని మళ్ళీ సెప్టెంబర్ 13 నుంచి ఈ పథకం రెండో విడత కూడా అమలు చేయబోతున్నారు. మొదటి విడతలో ఎవరైతే డబ్బులు రాలేదో వాళ్ళకైతే సెప్టెంబర్ 13 నుంచి డబ్బులు జమ చేస్తారంట. అలానే రెండో విడత సంబంధించిన వాళ్ళకు కూడా ఇంటి స్థలం లేని వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి అయితే 5 లక్షల డబ్బులు అయితే ఇస్తారంట. ఈ పథకం వచ్చేసి సెప్టెంబర్ 13 నుంచి అమలు చేస్తారంట. మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు డబ్బులు అయితే జమ కాని వాళ్ళకి, అలానే రెండో విడత సంబంధించిన వాళ్ళకి మొత్తానికి అయితే సెప్టెంబర్ 13 నుంచి ఈ పథకం అమలు చేసి ఇంటి స్థలం లేని వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి అయితే 5 లక్షల డబ్బులు అయితే జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది అని చెప్పచ్చు. మొత్తానికైతే ఈ పథకాలు, ఈ 5 పథకాలు అయితే సెప్టెంబర్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. కాబట్టి అని చెప్పచ్చు. కాబట్టి మొత్తం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి, ప్రజలకైతే సెప్టెంబర్ నెలలో ఈ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో, ప్రజల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఆసరా పింఛన, మహాలక్ష్మి పథకము, Rythu runamafi, Rythu bharosa, indiramma ఇల్లు. కాబట్టి సెప్టెంబర్ నెలలో ఈ పథకం అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి, ప్రజలకి ఈ పథకం అమలు చేయబోతుంది. కాబట్టి చాలా మంది ప్రజలకి, రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి సెప్టెంబర్ నెలలో ఈ పథకం అమలు చేస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.